హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి hands model and back part model ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను, చూడండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియో మాత్రం లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే మీకు సపోర్ట్ అనేది నాకు ఉంటేనే నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు ఎక్కువ మంది ఏదైతే ఎక్కువ మంది ఒక వీడియో కావాలని అడిగితే ఆ వీడియో నేను ఖచ్చితంగా చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి నేను పైపింగ్ అనేది లోడింగ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా ఒక టిప్పు లాంటిదే. ఎందుకంటే మనం పైపింగ్ అనేది ఎప్పుడు వేసుకుంటాము, లైనింగ్ మెయిన్ పార్ట్ జాయింట్ చేసుకున్న తర్వాత పైపింగ్ వేసుకుంటాం. కానీ ఈ వీడియోలో అలా కాకుండా ముందుగానే మనం లైనింగ్కి పైపింగ్ వేసుకొని ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకుంటే బయటికి మనకి అంటే ఇన్సైడ్ కూడా ఖర్చు అనేది కనబడకుండా నీట్గా వస్తుంది. చూడండి ఎలా వేస్తున్నాను అనేది మీరే చూసి చెప్పండి ఒకసారి. చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే ఈ విధంగా ఎప్పుడు కూడా మనకు అంచు వచ్చినప్పుడు పైపింగ్ వేయాలి అనుకుంటే ఈ విధంగా వేయండి. మీకు ఎక్కడ కూడా ముడతలు కానీ ఇన్సైడ్ కానీ స్టిచ్చింగ్ చేసే అవసరం ఉండదు. ఆ విధంగా నీట్గా ఉంటుంది. ఇన్సైడ్ చూసారా, ఇన్సైడ్ కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే పైపింగ్ అయితే రెండు హ్యాండ్స్కి వేసుకున్నాను, జాయింట్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కూడా మిగతాది కటింగ్ అనేది చేస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కూడా మనం కటింగ్ అనేది చేసుకున్నాం. రెండు కూడా ఆ విధంగా కటింగ్ అనేది చేసుకొని మనం నీట్గా మనకి ఏదైతే హ్యాండ్స్ మోడల్ కావాలనుకుంటున్నామో అక్కడ ఒక రెండున్నర ఇంచులతోని కానీ రెండు ఇంచులు కానీ, అంటే మనకి ఎక్కువ బుట్ట కావాలనుకుంటే ఎక్కువ లోతు తీసుకోవాలి, తక్కువ మీడియం బుట్ట కావాలనుకుంటే మీడియంలో తీసుకోవాలి. మనకి మన ఇష్టం, అంటే కస్టమర్ ఆప్షనల్. కస్టమర్ అడుగుతారు కదా ఎక్కువ కావాలి తక్కువ కావాలని, ఆ విధంగా మనం చూసుకొని బుట్ట అనేది మనం శారీలో పీస్ తీసుకుంటాము, ఎంత కావాలన్నది చూసుకొని తీసుకోవాలి. నేను అక్కడ కూడా పైపింగ్ అనేది వేస్తున్నాను. కొంతవరకు పైపింగ్ వేస్తే చాలా నీట్గా ఉంటుంది. కొంతవరకు అంటే కొన్నిటికి పైపింగ్లు అవసరం లేకుండా లోడింగ్ అనేది చేసుకొని ఇక్కడ మనం ఏదైతే హ్యాండ్స్కి లూజ్ పెట్టుకుంటాం కదా, అక్కడ పైపింగ్ అయితే వేసుకున్నాం కదా, ఆ పైపింగ్ పైనుంచి వేసుకుంటే అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లోడింగ్ కాదు కాబట్టి మనకి పైనుంచి పైపింగ్ అనేది వేసుకుంటున్నాము. ఆ విధంగా పైపింగ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే పైపింగ్ ఇన్సైడ్ ఖర్చు ఉంటుందో ఆ ఖర్చు కూడా మనం కటింగ్ అనేది చేసుకుని నీట్గా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఆ లోడింగ్ కూడా ఎలా చేసుకుంటామో ఎక్కడ కూడా అలాగా ఆ విధంగా మనకు చిన్న గోరుతోని నీట్గా వచ్చేలాగా తీసుకొని ఆ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి పైపింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కూడా మనం పైపింగ్ అనేది వేసుకొని రెడీ చేసుకుందాం. అక్కడ థ్రెడ్ అనేది చిన్న లాగండి, స్ట్రేట్గా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. లేదంటే నీట్గా రాదు, కొంచెం స్ట్రేట్ లైన్ కాబట్టి కొంచెం లాగితే చాలా నీట్గా ఉంటుంది. అలా మడుస్తుంటే క్లాత్ ఏమవుతుంది, జారిపోతుంది. అందువల్ల నేనేం చేశాను, ఐరన్ చేసుకుంటున్నాను. ఐరన్ చేసుకొని నీట్గా వచ్చేలాగా లైట్ వేడితోనే చేయాలండి. హెవీ వేడి ఉంది అంటే ఖచ్చితంగా కాలిపోతుంది. అందుకని చెప్పేసి ఆ విధంగా నేను కొంచెం ఐరన్ లైట్ వేడి హీట్తోని ఆ విధంగా ఒక నాలుగు కుచ్చులు, ఇటు నాలుగు అటు నాలుగు తీసుకొని కుచ్చులు అనేది పెట్టుకున్నాను. చూడండి బెల్ట్లు ఎలా పెడుతున్నాను అనేది చూడండి. ఆ విధంగా రెడీ చేసుకుంటున్నాను. రెండు వైపులా కూడా అదే విధంగా సమానం. కింది సైడ్ వచ్చేసి ఓ దగ్గరగా ఉండాలి, పై సైడ్ వచ్చేసి కొంచెం వెడల్పుగా, అంటే మధ్యలో వచ్చేసి ఒక టూ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ, అంటే బుట్ట మనకి ఏది షేప్ అందంగా ఉంటుందో చూసుకొని ఆ విధంగా అనేది మనం తీసుకోవాలి. చూసారుగా, నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన తీసుకున్నాను మధ్యలోనే. అలా తీసుకొని క్రాస్గా ఐరన్ అయితే చేసుకుంటున్నాను. ఆ విధంగా ఐరన్ అనేది చేసుకున్నాను. రెండు కూడా నేను సమానం ఉండేలాగా చూడండి ఒకసారి ఎలా వస్తుంది అనేది చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే హ్యాండ్ అయితే ఆ విధంగా చెక్ చేసుకుంటున్నాను, నీట్గా ఉందా లేదా ఎలా ఉంది అనేది. ఆ విధంగా నేను రెండో వైపు కూడా సేమ్ ఆ గ్యాప్ ఏదైతే మనం వదిలేసుకున్నామో ఆ గ్యాప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. నీట్గా వచ్చేలాగా ఐరన్ అనేది చేసుకోవాలి. మనం అవతల సైడ్ ఎలా పెట్టుకున్నామో ఇవతల సైడ్ హ్యాండ్ కూడా సేమ్ ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఓ సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా ఉండకూడదు. హ్యాండ్ చూసారంటే అటు ఇటు ఒకేలాగా ఉండాలి. ఉండేలాగా నీట్గా మనం ఐరన్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా నేను స్టిచ్చింగ్ అనేది ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. మనకి కింది సైడ్ మొత్తం అన్నీ ఒక దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఒక కుట్ట అనేది వేసుకుంటే నీట్గా జరగకుండా ఉంటుంది. పైన కూడా ఆ విధంగా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. మనం ఏదైతే మార్కింగ్ అనేది పెట్టుకున్నామో ఆ విధంగా అక్కడ నుండి ఒక స్టిచ్చింగ్ అనేది పైనుండి వేసుకోవాలి. చూసుకొని ఇన్సైడ్ కింది సైడ్ కూడా సమానంగా ఉందా లేదా అనేది కూడా చూసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు కూడా ఎటు జరగకుండా క్లాత్ ఎటు జరగకుండా ఉండాలండి. ఎందుకంటే హ్యాండ్ మనం అది సమానంగా చూసుకొని అటాచ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఇన్సైడ్ ఉంటుంది కదా, ఇంటర్లాక్ చేసుకోవాలి. ఇంటర్లాక్ చేసుకునేంత కొంచెం ఖర్చు వదులుకొని మిగతాది కటింగ్ అనేది చేసుకోవాలి. సమానంగా ఉందా లేదా అనేది కూడా మళ్ళీ చెక్ చేసుకోండి. ఎందుకంటే చెప్పాను కదా ముందుగానే, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఉండేలాగా మాత్రం స్టిచ్చింగ్ అనేది చేయకూడదు. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది కొంచెం సమానంగా లెవెల్ చేసుకున్నాను. లెవెల్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. కంప్లీట్ చేస్తాం మనం.
చూసారుగా ఫ్రెండ్స్, బుట్ట అనేది ఎలా ఉందనేది మీరే చూసి చెప్పండి. ఓకే, నేను ఇంకొక బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ మోడల్ ఎలా చేసుకో, పైపింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఆ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకున్నాను. పైనుంచి పైపింగ్ అనేది వేసుకుంటున్నాను. ఈ క్లాత్ వచ్చేసి నేను లైనింగ్ నేను తీసుకోలేదు, కస్టమర్ తీసుకొచ్చారు. చాలా పలుచగా ఉంది, కుట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పెట్టేసింది. ఎందుకంటే మనకి లైనింగ్ అనేది స్ట్రిప్గా ఉంటేనే బ్లౌజ్ మనం ఏ మోడల్ పెడితే ఆ మోడల్ అలా అద్దినట్టుగా వస్తుందండి. మనకు లైనింగే సరిగ్గా లేకపోతే మనం ఎంత మంచి మోడల్ ట్రై చేసినా కూడా మనకి నీట్గా రాదు. ఇది ఖచ్చితంగా రియల్ అండి. చూడండి ఒకసారి, మీకు డౌట్ అయితే ఒక పల్చని క్లాత్ లైనింగ్ తీసుకొని ఒక మోడల్ అనేది స్టిచ్ చేయండి, సరిగ్గా రాదు. అదే మీరు కొంచెం స్ట్రిప్గా ఉన్న లైనింగ్ తీసుకొని రెడీ చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే మెయిన్ పార్ట్కి రెడీ చేసుకున్నాను. మెయిన్ పార్ట్కి అనేది అటాచ్ చేసుకుంటున్నాను. పైపింగ్ కూడా దీని ఇక్కడ లోడింగ్ చేస్తాను. ఆ లోడింగ్ ఎలా వేసాను అనేది మీరు ఆల్రెడీ చూసారనుకుంటున్నాను. ఆ విధంగా లోడింగ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా కటింగ్ అనేది చేసేసుకున్నాను. పైనుంచి కూడా ఈ విధంగా మనం ఒక స్టిచ్చింగ్ అనేది ఒక పాదం వరుసతోనే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆ విధంగా వచ్చేలాగా పూర్తిగా కార్నర్ కూడా నీట్గా ఉండాలండి. ఎందుకంటే మనకి మోడల్ అనేది కార్నర్ని బట్టే వస్తుంది. ఆ మూల అనేది కరెక్ట్గా తిరగాలి. ఆ విధంగా అనేది లోడింగ్ అనేది పూర్తిగా చేసుకుంటున్నాను. ఎందుకంటే మెయిన్ పీస్కి లైనింగ్ పూర్తిగా అటాచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చు కూడా రిమూవ్ అనేది చేసుకున్నాను. చూసారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీరే చూసి చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. చేస్తేనే నేను నాకు సపోర్ట్ ఉంటుంది, నాకు కూడా చేయాలనిపిస్తుంది. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ అండి. అర్థమైతే ఒక లైక్ చేయండి.